శ్రీమాత్రే నమః అండి. రేపు శనివారము శని త్రయోదశి అండి. చాలా మహత్తరమైన రోజండి. ఎవరికైతే అర్ధాష్టమ శని, అర్ధ అష్టమ శని లేదా ఏలిననాటి శని జరుగుతుందో, లేదా మామూలు వారైనా సరే శనీశ్వరుడికి పూజ చేసుకుంటే దాని నుంచి కొంచెంలో కొంచెం ఉపశమనం కలుగుతుందండి. ఎప్పుడైనా సరే శనిదేవుడు అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. అమ్మో కష్టాలు వస్తాయి అని తలుచుకోకూడదు, ఆయన గుడికి వెళ్ళాలో వద్దు, ఇలా చాలా రకాల సందేహాలు ఉంటాయి కదండి. అలాంటిది ఏమీ జరగదండి. ఆయన న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎవరైతే కర్మలు చేస్తారో ఆ కర్మ యొక్క ఫలితాన్ని మాత్రమే వారికి ఇస్తారండి. అంటే మనం తెలుసో తెలియకో చాలా పాపాలు చేస్తూ ఉంటాము, తప్పులు చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటిని పనిష్ చేయడానికి మాత్రమే శనిదేవుడు నియమించబడ్డాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా అకారణంగా ఎవరిని శిక్షించడము, కష్టపెట్టడము, దుఃఖాల పాలు చేయడం చేయడు. సో మనం చేసిన పాపాల కర్మ మనం అనుభవించాలి, అదైతే ఖచ్చితంగా చేయాల్సిందే. సో దాంట్లో కొంచెంలో కొంచెం ఉపశమనం కోసం ఏం చేయాలి మనం అంటే, శని త్రయోదశి రోజు కానీ శనివారం రోజు కానీ ఖచ్చితంగా శనీశ్వరుడికి పూజ చేయాలి. ఏ విధంగా పూజ చేయాలి అంటే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా నవగ్రహాలు ఉన్న చోట శనిదేవుడు ఉంటాడు కదా, అక్కడ వెళ్ళి నువ్వుల నూనెని తీసుకొని వెళ్ళి నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఒక నల్ల క్లాత్ తీసుకొని వెళ్ళి శనీశ్వరుడికి ఆ వస్త్రంగా వేసి నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టి బెల్లం ముక్క, ఖచ్చితంగా బెల్లమే నైవేద్యంగా పెట్టాలి. బెల్లం నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టడము, తర్వాత దండం పెట్టుకోవడం చేయాలండి. ఇవన్నీ మాకు వీలు కాదండి అంటే జస్ట్ ఒక చిన్న బాటిల్ నువ్వుల నూనె తీసుకొని వెళ్ళి శనీశ్వరుడికి అభిషేకం చేసినా సరిపోతుందండి. కాకపోతే నల్ల నువ్వులు, నల్ల క్లాత్, బెల్లము ఇవన్నీ తీసుకెళ్తే ఇంకా బాగుంటుందన్నమాట. పూజలో ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల వస్త్రాన్ని ఆయనపై వస్త్రంగా వేసి ఆ తర్వాత నల్ల నువ్వులను అక్కడ నైవేద్యంగా పెట్టి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టాలండి. ఇది శనీశ్వరుడికి చేసే పూజా విధానం. ఇలా వీలు కాదు అనుకున్న వారు ఏం చేయాలి అంటే, రావి చెట్టు కింద దీపం వెలిగించేసి రావి చెట్టుకి పది పదకొండు ప్రదక్షిణలు చేసినా సరే మీకు శనిదేవుడి నుంచి విముక్తి లభిస్తుంది అండి. ఇంకా మీకు అది కూడా వీలు కాదు అంటే ఇంట్లో కూర్చొని హనుమాన్ చాలీసాను చదివినా కూడా శనిదేవుడి నుంచి మీకు విముక్తి కలుగుతుందండి. మీరు రేపు శని త్రయోదశి రోజు ఏదైనా గుడికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం కేపీహెచ్బి కూకట్పల్లి నుంచి ఒక ఆరు ఏడు కిలోమీటర్లు ముందుకు అలా కంటిన్యూ బాంబే హైవే రోడ్లో వెళ్తే మీకు రైట్ సైడ్లో ఒక బోర్డు కనిపిస్తుంది, ఏకశిలా శనేశ్వర ఆలయము అనేసి. అక్కడ పెద్ద వినాయకుడి గుడి కూడా ఉంటుందండి, రోడ్డు మీదే ఉంటుందండి రైట్ సైడ్లో. దాని నుంచి కొంచెం రైట్ సైడ్ నుంచి అలా ముందుకు వెళ్ళగానే లోపలికి ఒక రోడ్ కనిపిస్తుంది. అక్కడ నుంచి డైరెక్ట్ వెళ్తే మీకు ఈ ఆలయం కనిపిస్తుందండి. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందండి ఇది, ఏకశిలా అండి. కాబట్టి చాలా ఫేమస్ గుడి అండి, చాలా మహత్యమైన గుడి అండి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. మేము ఎప్పుడైనా శని త్రయోదశికి ఈ గుడికే వెళ్తూ ఉంటామండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఏదైతే ఉందో కేపీహెచ్బి, అక్కడ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు అవుతుందండి కంటిన్యూస్గా. ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఒక మీకు వినాయకుడి గుడి కనిపిస్తుంది. చాలా ఫేమస్ గుడి, చాలా పాతకాలం గుడి అండి. ఆ గుడి పక్క నుంచి రైట్ సైడ్లో లోపలికి వెళ్తే స్ట్రెయిట్ ఒకటే రోడ్ అండి ఈ టెంపుల్కి. ఎవరిని అడిగినా మీకు చెప్తారండి. వెళ్ళాలనుకున్న వారు వెళ్ళొచ్చండి. శ్రీమాత్రేయ నమః.